Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. లాస్ట్ వీక్ మార్కెట్కి వెళ్ళినప్పుడు స్వీట్ కార్న్స్ తెచ్చుకున్నానండి. దాదాపుగా అన్నీ అయిపోయినాయి, ఒక రెండు మట్టుకే మిగిలినాయి. వాటిని నేను ఏ విధంగా కాల్చుకోవడం అనుకోండి, ఉడకబెట్టుకోవడం అనుకోండి, నేను ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను. ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, ఒక్కొక్కరిది ఒక్కొక్క వెరైటీ. నేను చాలా వెరైటీస్ చేస్తాను, అందులో ఇదొక రకం. మీకు ఇవాళ ఈ రకం చూపిస్తాం అనుకుంటున్నాను. ఇవేనండి రెండు స్వీట్ కార్న్స్ మిగిలినాయి. మంచిగా లేతగా మంచిగా ఉన్నాయి, చాలా బాగుంటాయి స్వీట్ కార్న్స్ తింటే. వీటిని ఉడకబెట్టడానికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ దానికోసము ఒక పావు టీ స్పూన్ సాల్ట్ తీసుకోవాలి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువ వేస్తున్నాను. టేస్ట్ పర్పస్ ఒక పావు టీ స్పూను బ్లాక్ సాల్ట్. ఇది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, మంచిగా తినాలనిపిస్తుంది. ఈ మసాలా అంతా కలవడానికి ఒక ఐదారు చుక్కల మంచి నూనె వేసుకోవాలి. అన్నీ మంచిగా కలిసేట్టు బ్లాక్ సాల్ట్, కారము, ఉప్పు, ఆయిల్ అన్నీ బాగా కలిసేట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్వీట్ కార్న్ కంకి తీసుకొని మంచిగా అంతా కంకికి అంతా పట్టేట్టుగా మనం కలుపుకున్న మసాలాను కంకి అంతా పట్టించాలి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మంచి కంకి అంతా పట్టించాలి. ఈ మసాలాను ఎంత మంచిగా పట్టిస్తే ఉడికిన తర్వాత తినేటప్పుడు అంత మంచిగా అనిపిస్తుంది, చాలా టేస్ట్ వస్తుందండి ఈ మసాలాతో. రెండో కంకికి కూడా సేమ్ అదే విధంగా మసాలా అంతా మొత్తం గ్యాప్ లేకుండా పట్టించుకోవాలి. ఇప్పుడు స్వీట్ కార్న్ ఎక్కువ వచ్చే సీజను, చాలా ఎక్కువ వస్తున్నాయి. ఈ టైంలో మనం ఈ విధంగా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలైతే చాలా ఎక్కువ ఇష్టపడతారు. స్వీట్ కార్న్ అంటే దాదాపుగా అందరికీ ఇష్టమే ఉంటుందండి, ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. రెండింటికి మంచిగా మసాలా అంతా బాగా పట్టించినాను. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది కలర్ఫుల్గా. వీటిని ఈరోజు మనము మైక్రోవేవ్లో ఉడికించుకుందాము. మైక్రోవేవ్ స్విచ్ ఆన్ చేసిన ఇప్పుడు డోర్ ఓపెన్ చేసి మనము మసాలా పట్టించి పెట్టుకున్న స్వీట్ కార్న్లను మైక్రోవేవ్ సేఫ్ ప్లేట్లో పెట్టాలి. ఈ విధంగా నేను చూపించే ప్లేటు అది మైక్రోవేవ్లో పెట్టినా కూడా మెల్ట్ కాదండి, ఏం ప్రాబ్లం ఉండదు. అట్లాంటి ప్లేట్లో పెట్టేసి డోర్ క్లోజ్ చేసుకొని మైక్రోవేవ్ని రెండు నిమిషాల కోసము సెట్ చేస్తున్నాను. నాకైతే రెండు నిమిషాలనే ఉడికిపోతాయండి ఎప్పుడు. మీకు ఒకవేళ ఉడకకుంటే ఇంకొక నిమిషం పెట్టుకోండి, మూడు నిమిషాలు సెట్ చేసుకుంటే సరిపోతాయి, ఉడికిపోతాయి. నాకు రెండు నిమిషాలనే ఉడుకుతాయి ఎప్పుడు, అందుకే రెండు నిమిషాలు పెట్టుకున్నా నేను. మైక్రోవేవ్ని ఆన్ చేసిన స్టార్ట్ అయింది అది. అట్లా రౌండ్గా తిరుగుతూ రెండు నిమిషాల్లో మంచిగా ఉడికిపోతాయి.
మీలో ఎంతమందికి ఇష్టము స్వీట్ కార్న్ అంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏ విధంగా చేసుకుంటారు, ఉడకబెట్టుకుంటారా, వేయించుకుంటారా, అది కూడా చెప్పండి. ఉడుకుతున్నాయండి. ఇరవై ఇంకా ఇరవై రెండు సెకండ్లు ఉన్నది, మంచిగా ఉడుకుతున్నాయి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తెలిసిన వాళ్ళైతే చేసుకుంటారు, తెలియని వాళ్ళ కోసము ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నా. ఇట్లా మైక్రోవేవ్లో పెట్టి ఉడికిస్తే ప్రతి గింజ కూడా ఉడికిపోద్దండి. ఒకటి ఉడికింది ఒకటి ఉడకలేదు అన్నట్టుగా లేకుండా మొత్తం ఉడుకుతుంది. ఇంకా అయిపోయింది. డోర్ ఓపెన్ చేస్తున్నా, సౌండ్ కూడా వచ్చింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తుంది. స్వీట్ కార్న్ కలరే బాగుంటుంది. దానిపైన మంచి రెడ్ రెడ్గా yellow plus red, yellow red combination బాగుంటుంది కదండి. బాగున్నాయండి స్వీట్ కార్న్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. Video మొత్తం చూసినందుకు thank you very much.